ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శనివారం అత్యంత శక్తివంతమైన magha pournami. పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అయితే magha pournami రోజు పసుపు డబ్బాలో వేయవలసినటువంటి ఆ వస్తువు ఏంటి, అలాగే ఈ రోజు పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల మీకు ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ విధంగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక హిందూ మతంలో అమావాస్య పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని magha pournami అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువును పూజించటం ఒక ఆచారం. ఈ విధంగా శ్రీ మహావిష్ణువును పూజించటం వల్ల కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అదే రోజు స్నానానికి, దానానికి కూడా విశేషమైన ప్రాధాన్యత కూడా ఉంది. మాఘ పూర్ణిమ రోజు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వస్తారు. ఆ రోజు వారు గంగానదిలో స్నానం చేసి మహావిష్ణువును పూజిస్తారు. అలా పూజించటం శుభప్రదంగా భావిస్తారు. మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే magha pournami రోజు స్నానం చేయటంతో పాటు అదే రోజు దానం కూడా చేయాలి. వీలైన వారు సముద్ర స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. వీలు కానివారు నదుల్లో కానీ లేకపోతే ప్రవహించే నీటిలో కానీ స్నానం చేసుకోవచ్చు. అది కూడా సాధ్యం కానివారు మీరు ఇంట్లో స్నానం చేసే నీటిలో రెండు చుక్కల గంగాజలాన్ని, అంటే గంగాజలం మీకు అందుబాటులో ఉంటే కనుక రెండు చుక్కల గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. అది కూడా వీలు కాకపోతే కనుక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకొని స్నానం చేయండి. గంగానదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అలాగే ఖచ్చితంగా ఆ రోజు మీరు దానం కూడా చేయాలి. అంటే మీ శక్తి అనుసారం మీకు ఏది తోస్తే అది, అది ఏ రూపంలో అయినా సరే ఏదైనా దానం చేస్తే కనుక ఆ పుణ్య ఫలితం మీకు ఆజన్మాంతం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానం కూడా చేయాలి. అలాగే వీలైన వారు, ఆరోగ్యం సహకరించిన వారు ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల కూడా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. magha pournami రోజు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. తర్వాత సూర్య భగవానుడి మంత్రాలను జపిస్తూ నీటితో అర్ఘ్యాన్ని వదలాలి. ఆ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్నది జరుగుతుంది. పేదలకు అన్నదానం చేయటం కూడా మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా magha pournami రోజు ఈ విధంగా చేయండి. అలాగే పసుపు డబ్బాలో మీరు వేయవలసినటువంటి వస్తువు గురించి కనుక చూసినట్లయితే పసుపు అనేది ఎంత ప్రత్యేకమైన పదార్థమో మనందరికీ తెలుసు. అంటే పసుపు లేకుండా ఏ వంటకాలు కూడా మనం చేసుకోలేం. అలాగే పసుపులో అనేక రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. అందుకే ఖచ్చితంగా దెబ్బలు తగిలినప్పుడు కూడా దీన్ని యాంటీబయాటిక్ లాగా యూజ్ చేస్తూ ఉంటారు. అంటే దెబ్బ తగిలిన ప్రదేశంలో దీన్ని రాస్తూ ఉంటారు. అలాగే పసుపును మనం ఆహారంతో పాటు తీసుకోవటం వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అలాగే పసుపుకు ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. పసుపు లేకుండా ఏ శుభకార్యం కూడా జరగదు. అంటే పసుపు కుంకుమలకు అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లో ఏదైనా బంగారం కొనుక్కోవాలి అనే నియమం కనుక ఉండి ఉన్నట్లయితే బంగారం కొనుగోలు చేసే శక్తి లేనివారు పసుపును కొనుగోలు చేసినా కానీ అంతే పుణ్య ఫలితం దక్కుతుంది. అంటే పసుపును బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీప్రదం మంగళప్రదమైన పదార్థం, అలాగే లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైన పదార్థం కూడా. కాబట్టి పసుపుకు అంతటి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అయితే పసుపు డబ్బాలో మీరు ఏం వేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక పసుపు డబ్బాలో మీరు వేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. మీకు పసుపు రంగు వస్త్రం అందుబాటులో లేకపోతే చిన్న తెలుపు రంగు వస్త్రమైనా పర్వాలేదండి, కానీ నూతన వస్త్రమై ఉండాలి. వాడిన వస్త్రం అస్సలు వాడకూడదు. ఈ విధంగా చిన్న వస్త్రాన్ని తీసుకొని దాంట్లో రెండు లవంగాలు వేయండి. అలాగే తొమ్మిది వక్కలు కూడా వేయండి. అంటే తొమ్మిది వక్కలు అనేవి నవదుర్గలకు సంకేతం. అలాగే దాంట్లో ఒక రూపాయి నాణాన్ని కూడా వేయండి. ఈ విధంగా మూడింటిని వేసి మీరు ఒక చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను తీసుకుని వెళ్లి మీరు మీ పసుపు డబ్బాలో అడుగు భాగాన పెట్టండి. అంటే మీరు వంటలోకి దానిపైనుండి పసుపును వాడుకోవచ్చండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే, ఎందుకంటే ఈ లవంగాలు కానీ లేకపోతే రూపాయి నాణెం కానీ అలాగే వక్కలు కానీ అంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు పదార్థాలు అని చెప్పుకోవచ్చు. అంటే ఈ విధంగా కనుక మీరు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులతో ఈ మూటను కనుక పసుపు డబ్బాలో పెడితే కనుక ధనం అనేది మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. ఆర్థికంగా మీరు ఎటువంటి పురోగతిని సాధించాలని ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి పురోగతిని ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీ జీవితంలో మునుపు మీరెన్నడూ పొందుకోలేని ఊహించని మార్పును కూడా మీరు చూస్తారు. అదృష్టం అనేది మిమ్మల్ని వెంబడిస్తుంది. మీ జీవితంలో అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలకి పరిష్కారాలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని కూడా మీరు సాధిస్తారు. అలాగే పసుపు విషయంలో ఇంకొక నియమాన్ని కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. పసుపు డబ్బాను ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. అంటే ఇంట్లో పసుపు నిండుకోవటం అనేది ఆర్థిక క్షీణతకు సంకేతం కాబట్టి పసుపు నిండుకోకుండా చూసుకోవాలి. ఒకవేళ ఖాళీ చేసే సమయంలో మీరు ఈ మూటను తీసి పక్కన పెట్టి మళ్లీ శుభ్రంగా ఆ యొక్క డబ్బాను కడిగిన తర్వాత మళ్లీ తిరిగి కింది భాగాన ఆ మూటను పెట్టేసి పైనుండి పసుపు వేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో చక్కటి శ్రేయస్సును మీరు చూస్తారు. అంటే తిరిగి వచ్చే magha pournami వరకు కూడా మీరు ఈ యొక్క మూటను అదే విధంగా ఉంచుకోవచ్చు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో మీరు ఊహించలేని అభివృద్ధిని చూడటంతో పాటు ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితంలో మీరు అనేక రకాల శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్యాపార జీవితంలో మీకు సమస్యలు ఉంటే కనుక వాటికి కూడా చక్కటి పరిష్కారాలు అనేవి లభిస్తాయి. అంతకుముందు ఎంత కష్టపడ్డా సాధించలేని ఫలితాలు ఈ సమయంలో అతి సులువుగా కూడా మీరు సాధించగలుగుతారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో వారికి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా కానీ ఆ ప్రతికూలతలు అన్నీ కూడా క్రమక్రమంగా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క విరోధులుగా ఉన్న తోటి ఉద్యోగస్తులు కూడా మీతో సఖ్యతగా ఉంటారు. పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం కూడా అతి త్వరలో లభిస్తుంది. అలాగే ఆర్థిక పెరుగుదల, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. అలాగే గృహిణులు ఎవరైతే కెరియర్ కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్య అనేది ఉంటుంది. కొంతమందికి వివాహం అనేది ఒక సమస్యగా ఉంటే, మరికొంతమందికి సంతానం అనేది, మరికొంతమందికి విదేశాలకు వెళ్లాలని, వ్యాపార పురోగతి సాధించాలని, ఉద్యోగంలో మార్పును ఆశిస్తూ ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో వారి వారి స్థితిగతులను బట్టి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అలాగే ఒక్కో రకంగా వారు ఫలితాన్ని ఆశిస్తూ ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా సానుకూల మార్పులైతే మీరు చూడబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పసుపు డబ్బాలో రేపు శనివారం అత్యంత శక్తివంతమైన magha pournami రోజు ఈ విధంగా మూటను కనుక వేస్తే, అంటే ఆ మూటలో తొమ్మిది వక్కలు, లవంగాలు, అలాగే ఒక రూపాయి నాణెం వేసి మూటగా కట్టి మీరు పసుపు జాడి కింద భాగంలో, డబ్బాలో వేసుకుంటే డబ్బా అండి, జాడీలో వేసుకుంటే జాడీలో కింది భాగాన పెట్టేసి పైనుండి పసుపును వాడుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అదృష్టాన్ని చూస్తారు. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ధనం మీ యొక్క గృహంలోకి ఆకర్షించబడుతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.